నమస్తే మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ యూ కార్యక్రమాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ సతీమణి కాన్పు పాల్వంచ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జీతేష్ వి పాటిల్ సతీమణి శ్రద్ధ జీతేష్ వి పాటిల్ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు చాలా కాలంగా పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలోనే పరీక్షలు చేయించుకుంటున్నా కలెక్టర్ సతీమణి ప్రభుత్వ వైద్యంపై నమ్మకం పెంచిన కలెక్టర్ నా అదృష్టం అని నేను అనుకుంటున్నాను నా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నా పోస్టింగ్ వచ్చినాక నా బాబు ఇక్కడ కుట్టడం అంటే ప్రత్యేకంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న టీం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నాను బాబు మరియు నా భార్య ఇద్దరు కూడా చాలా క్షేమంగా ఉన్నారు అండ్ ఇక్కడ ఉన్న మన సుప్రిన్ గారు రామ్ గారు అదేవిధంగా మన డాక్టర్ దోరా సమరాజ్ గారు ముఖ్యంగా మన గైనకాలజిస్ట్ డాక్టర్ సర్లా గారు డాక్టర్ అనుష గారు అండ్ ఇంకా మన స్టాఫింగ్ నర్సెస్లో కూడా అందరూ టీం అందరు మరియు మన సుజాత గారు ఇప్పుడు కూడా ఎట్లా ఫీడింగ్ చేయాలో ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి నాకు ఎంతో సంతోషంగా ఉంది అది అని అంటే చెప్పలేని సంతోషం అండ్ ఇదంతా కోఆర్డినేట్ చేసేటప్పుడు చాలా బ్యూటిఫుల్ కోఆర్డినేషన్ జరిగింది మన డిసిహెచ్ఎస్ రవిబాబు గారు డిఎంహెచ్ఓ గారు భాస్కర్ గారు అందరూ అసలు ఒక ఫ్యామిలీ లాగా హెల్ప్ చేశారు అండ్ ముఖ్యంగా ఈ ఈ ఫెసిలిటీ ఏదైతే ఉందో అసలు ప్రయోగం నా ఫ్యామిలీతో మొదలైంది ఈ రూమ్స్ ఏదైతే ఏర్పాటు చేశామో అది విఐపి రూమ్స్ అని కాదు ఇది ప్రజల కోసం ఇది రూమ్స్ తయారు చేయడం జరిగింది సో ఇది అందరికీ ఈ ఫెసిలిటీ మన సిఎస్సి పాల్వంచాలో అందించడం జరిగింది అందరికీ మన గవర్నమెంట్ ఫెసిలిటీలో ఉన్న అందరికీ డాక్టర్స్కి స్టాఫ్ నర్సెస్కి నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్న మన జిల్లా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ